అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా, ఏ పార్టీ చూసినా కూడా ఒకే చర్చ. రాష్ట్రంలో రేపు జరగబోయేటువంటి మంత్రివర్గ విస్తరణలో నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తుందా రాదా, దీని వెనుకున్నటువంటి కసరత్తు ఏమిటి, పార్టీ శ్రేణులు ఏమనుకుంటున్నాయి, కూటమి పార్టీలు ఏమనుకుంటున్నాయి, ప్రతిపక్షాలు ఏమనుకుంటున్నాయన్న ఆలోచన జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో MEETHO NENU KDR team చేసినటువంటి పరిశోధనలో భాగంగా అనేక కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాటిని మీకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం పదవి వస్తున్నందుకు టీడీపీ శ్రేణులు కూడా చాలా వరకు సంబరాలు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా సీనియర్ నాయకుల నుంచి కొత్త నాయకుల వరకు కార్యకర్తల్లో అందరూ కూడా నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయితే చాలా బాగుంటుంది, దీంట్లో ఎలాంటి అభ్యంతరాలు లేవని ప్రతి ఒక్కరు కూడా ఆయన డిప్యూటీ సీఎం అవడానికి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఫస్ట్ అది అనాలోచితంగా వచ్చిందా, లేకపోతే ఒక కార్య సిద్ధిని సిద్ధించడానికో, లేకపోతే ఒక ప్రణాళికబద్ధంగా రెడ్డప్ప గారి శ్రీనివాస రెడ్డి గారు ప్రతిపాదన చేశారనేది ఎవరికి అంతుపట్టినటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎంకి అర్హుడు అన్నది తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి వినిపిస్తున్నటువంటి విషయం. అయితే ఈ డిప్యూటీ సీఎం పదవి నారా లోకేష్ గారికి వస్తే అభ్యంతరం ఎవరికి ఉంది అనేది కూడా సంధిస్తున్న టీడీపీ శ్రేణులు సంధిస్తున్నటువంటి ప్రశ్న. అయితే డిప్యూటీ సీఎం పదవి ఆల్రెడీ కూటమి భాగస్వామి పక్షమైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే బీజేపీకి ఎలాంటి అభ్యంతరం లేదు. అభ్యంతరం అంతా కూడా వస్తే జనసేన నుంచి, పవన్ కళ్యాణ్ నుంచి అభ్యంతరాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఆ గౌరవం వేరుగా ఉంటుంది. అదే పదవిలో మంచి పవర్ఫుల్ వ్యక్తి టీడీపీ అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారికి వచ్చినట్లయితే ఆ కొంత ఇమేజ్ పవన్ కళ్యాణ్ గారికి తగ్గేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు ఆ పార్టీ నుంచి కూడా వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే రాజకీయ నిపుణులు, టీడీపీ శ్రేణులు భావిస్తున్నటువంటి విషయం ఏంటంటే డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారికి వస్తే పవన్ కళ్యాణ్ నుంచి కొంత వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది మంచి తరుణం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో నారా లోకేష్ గారిని ప్రమోట్ చేయాలని, మంచి ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లాలని నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు మదిలో కూడా ఉన్నప్పుడు ఆయన్ని డైరెక్టర్గా సీఎం చేస్తే చాలా బాగుంటుంది అన్నది టీడీపీ కార్యకర్తలు, టీడీపీలో ఉన్నటువంటి యువ నాయకత్వం మొత్తం కూడా ఇది సరైనటువంటి సందర్భం, ఆయన డిప్యూటీ సిఎం కాదు సీఎంనే చేయాలి. సీఎంకి నారా లోకేష్ గారు అర్హత ఉందా అంటే అర్హత ఉంది. ఆయన యువగళంలో ఆయన సాగించినటువంటి పాదయాత్ర, ఎందుకంటే పాదయాత్రలు ఈ రాష్ట్రానికి కొత్త కాదు, చాలా మంది పాదయాత్రలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి పాదయాత్ర సజావుగా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసి గారు ఉన్నారు. అయినా అప్పుడు కూడా సజావుగా పాదయాత్ర జరిగింది. తర్వాత వచ్చినటువంటి జగన్ గారు పాదయాత్ర చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అప్పుడు కూడా సజావుగా జరిగింది. షర్మిల గారు చేశారు. అప్పుడు కూడా పాదయాత్రలు ఎప్పుడు ఏ ప్రభుత్వాలు ఉన్నా సజావుగా జరిగాయి. కానీ నారా లోకేష్ గారు చేసినటువంటి పాదయాత్ర ఒక యుద్ధంతో సమానంగా సాగినటువంటి పాదయాత్ర. అది యువగళం అనే పేరుతో ప్రతి అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తూ ఆ పాదయాత్ర జరగకూడదు, జరపనివ్వకూడదు అన్న ఆలోచన. మొట్టమొదట నారా లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు నారా లోకేష్ గారు పప్పుతో సమానంగా పోల్చారు ప్రతిపక్షం. ఈ పప్పు 2 రోజులు ఆట వస్తువులాగా పాదయాత్ర సాగించి తర్వాత ఎన్ను చూపుతాడు అని భావించినటువంటి వైసీపీ శ్రేణులకు కానీ నాయకులకు కానీ ఎన్ని చూపిన నాయకుడుగా అడుగడుగున సరికొత్త వ్యూహాలతో ముందుకు నడుస్తూ మింగుడు పడని విధంగా పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రకి అడుగడుగున కనీసం మైక్ ఇవ్వకపోవడం, స్టేజీల మీద ప్రసంగించే అవకాశాలు కల్పించకపోవడం, ఈ విధంగా అనేక రకాల ఇబ్బందులు గురి చేసినా ఎక్కడా కూడా ధైర్యాన్ని కోల్పోకుండా మనోధైర్యంతో పాదయాత్ర సాగించినటువంటి నారా లోకేష్ గారు ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు. అయితే చాలా మంది టీడీపీ నాయకులు చెప్పినట్లు ఒక సమర్థత నాయకుడిని ఒక నారా చంద్రబాబు నాయుడు గారు కొడుకనో లేకపోతే ఆ పార్టీ అధినేత కొడుకనో అవకాశాలు కల్పించకపోవడం కూడా తప్పు అనే విధంగా టీడీపీ శ్రేణులు వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మొత్తానికి డిప్యూటీ సీఎం పదవి వస్తే కొంత జనసేన నుంచి వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారిని డైరెక్టర్ సీఎం గా చేసినట్లయితే ఎవరికి అభ్యంతరం వచ్చేటువంటి పరిస్థితులు కనిపించదు. ఎందుకంటే సీఎం చేసుకోవాలా వద్దా అనేది టీడీపీ తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాబట్టి టీడీపీగా నా ధైర్యం చేసి నారా లోకేష్ గారిని డైరెక్టర్ గా సీఎం గా అనౌన్స్ చేసినట్లయితే ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. చాలా మంది నాయకులు ఆ రెడ్డెప్ శ్రీనివాసరెడ్డి స్టార్ట్ చేశారు. RRR గారు కూడా కావాలని డిప్యూటీ సీఎంను అడుగుతూ ఉన్నారు. పోలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానివ్వండి, గూడూరు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు కానివ్వండి, వర్మ గారు కానివ్వండి, మొత్తం మీద ఎక్కువ మంది కూడా డిప్యూటీ సీఎంను అడుగుతున్నారు. కానీ డిప్యూటీ సీఎం పదవిని గాన నారా లోకేష్ గారికి వస్తే కొంత వ్యతిరేకత జనసేన నుంచి వచ్చే అవకాశాలు. డైరెక్టర్ గా సీఎం పదవి నారా లోకేష్ గారికి కానీ ఇచ్చినట్లయితే ఎవరు అభ్యంతరం ఉండేటువంటి అవకాశాలు లేవు. సజావుగా ఆ పదవిలో నారా లోకేష్ గారు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. నారా లోకేష్ గారికి ఆ పదవిలో ఏదన్నా లోటుపాట్లు ఏదన్నా సంభవించినప్పుడు ఎలాగో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన సలహాలు సంప్రదింపులతోనే రాష్ట్ర అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది మంచి అవకాశం నారా లోకేష్ గారిని ప్రమోట్ చేయడానికి. నారా లోకేష్ గారికి ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టే అనుభవం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి ఈ తరుణంలో ఆయనకి ముఖ్యమంత్రి పదవి డైరెక్టర్ గా ఇచ్చినట్లయితే చాలా బాగుంటుందన్నది టీడీపీ శ్రేణుల నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద చాలా మంది యువత కూడా నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని అవకాశం ఉంది. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారా, లేకపోతే 2029 వరకు వెయిట్ చేస్తారనేది చాలా మంది రాజకీయ నిపుణులు తెలుస్తున్నటువంటి ప్రశ్న. అయితే 2029లో రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో, లేకపోతే కూటమి ఇలాగే కొనసాగుతుందా, కూటమి కొనసాగిన కూటమి భాగస్వామ్యాల మీద ఆధారపడి అధికారం పొందే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ప్రతిపక్షానికి ఏమైనా అవకాశాలు ఉంటాయనేది చాలా రకాలైనటువంటి ప్రశ్నలు ఆ రోజుండే రాజకీయ సమీకరణాల ఆధారంగా ఆ రోజు ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి ఎలాంటి డోకా లేనటువంటి ఈ సందర్భంలోనే లోకేష్ గారికి ఒక వేదికని క్రియేట్ చేస్తే భవిష్యత్తులో ఆయనకి మరిన్ని అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నది టీడీపీ శ్రేణులు, అటు రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నిపుణుల యొక్క అభిప్రాయం. మొత్తం మీద అనుభవం ఒకటి ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక లోటుతో నడుస్తున్నటువంటి ఈ రాష్ట్రానికి అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అయితే ఆయన సలహాలు, సంప్రదింపులు ఆయన యొక్క విధానాలతోనే నడుస్తాయి కాబట్టి నారా లోకేష్ గారికి ఈ అవకాశం ఇచ్చినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేదని కూడా ప్రజల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చేదానికన్నా కూడా సీఎం పదవి ఇచ్చినట్లయితే రాష్ట్రానికి ఉపయోగం అన్నది ప్రజల నుంచి, టీడీపీ శ్రేణుల నుంచి, రాజకీయ నిపుణుల నుంచి మనకు వస్తున్నటువంటి సమాచారం. వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మేము తెలుసుకున్న తర్వాతే ఈ సమాచారాన్ని మేము అందిస్తున్నాం. మొత్తం మీద టీడీపీ శ్రేణుల్లో కూడా చాలా వరకు సీఎం చేసి చంద్రబాబు నాయుడు గారు అనుభవం, ఆయన వయసు రీత్యా కేంద్రంలోకి వెళ్ళినట్లయితే కేంద్రం నుంచి కూడా అనేక రకాలైనటువంటి నిధులు తీసుకొచ్చేటువంటి అవకాశం ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పడేటువంటి అవకాశం ఉందని, చంద్రబాబు నాయుడు గారి సేవల్ని కొంతకాలమైన ఆంధ్ర రాష్ట్రంతో పాటు దేశం కూడా వినియోగించుకోవాలని, ఆయన మేధస్సు దేశానికి కూడా ఉపయోగపడాలని చాలా మంది రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద ఏ నిర్ణయం తీసుకున్నా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ప్రజలు కానీ ఆమోద ముద్ర వేసేటువంటి అవకాశం ఉంది. నారా లోకేష్ గారికి ముఖ్యమంత్రి పదవిని ఇచ్చేటువంటి మంచి అవకాశం, సువర్ణమైనటువంటి అవకాశం మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఉండవచ్చు అనేది చాలా మంది అభిప్రాయం. మొత్తం మీద చూసినట్లయితే డిప్యూటీ సీఎం కన్నా కూడా నారా లోకేష్ గారికి సీఎం పదవి చాలా సూటబుల్ అనేది మా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ సమాచారాన్ని పక్కవారికి చేరవేసేదానికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసినట్లయితే మా అభిప్రాయాలను మీతో పంచుకుంటాం. దయచేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.